ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినమునాడు దేవుడు వాక్యం యెషయా గ్రంథము 31వ అధ్యాయము 5వ వచనం ఒకటి మాత్రం చూసుకుందాం. ఇక్కడ పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును, దాని కాపాడుచు విడిపించుచుండును, దానికి హాని చేయక తప్పించుచుండును. హల్లెలూయా. దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఏమంటున్నాడు ఇక్కడ దేవుడు? పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు అంటున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు చేసిన పాపదోషమును బట్టి దేవాతి దేవుడు వారిని ఇంకను చిన్న పిల్లల వలనే చూశాడు. వారు తిరిగి రావాలని కోరుకున్నాడు. కానీ వారిని దేవుడు కోపంతో కానీ, దేవుడు వారి విషయంలో ఆగ్రహంతో కానీ ఎప్పుడు చూడలేదు. కానీ వారిని పసిబిడ్డల వలె చూశాడు. పసిబిడ్డల వలె చూసి వారు మరలా తిరిగి నా యొద్దకు రావాలని కోరుకున్నాడు. కోరుకున్నాడు అని దానికి కింద వాక్యం ఉంటుంది. కాబట్టి దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా. అదే రీతిగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు అన్నట్లుగా చూస్తాం. గద్ద ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఎక్కడ కోడి పిల్లలుంటే అక్కడికి వస్తుంది. ఎక్కడ పిల్లలుంటే అక్కడికి వస్తుంది ఆ కోడి పిల్లని తీసుకొని వెళ్ళాలని. కానీ ఆ గద్ద ఆకాశంలో ఉంటుంది, ఈ కోడి నేలపైన ఉంటుంది. ఆకాశంలో ఉన్నది ఎత్తుంటుందా, నేలపైన ఉన్నది ఎత్తున్నదా అని చూసుకున్నట్లయితే నేలపైన ఉన్నది తక్కువ స్థాయిలో ఉంటుంది. ఆకాశం వై ఉన్నది నేలకు రావచ్చు, ఆకాశంకు ఎగరచ్చు అందనంతగా. అయినను సరే ఈ తల్లి, ఈ కోడి పిల్లల తల్లి ఉంది కోడి, ఈ కోడి ఇక్కడే ఉంటుంది, ఆకాశంలో ఉన్న గద్ద ఉంటుంది. కానీ పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు గద్దను గెదుముతుంది, అంత ఎత్తుకు ఎదుగుతుంది. ఎలా? గద్దను ఇట్లా దరిదాపులకు రాకుండా ఎగురుతుంది. ఆకాశం అంతా పైన కోడి ఎగురలేదు. కానీ అయినను సరే పై నుంచి కింది వరకు రాగల శక్తి గద్దకుంది, కింది నుంచి పైకి ఎగురగల శక్తి గద్దకుంది. అసలే శక్తి లేదు ఎవరికి? కోడికి. కోడికి అసలే శక్తి లేదు. శక్తి లేని కోడి ఎలా ఎగురుతుంది అని అంటే ఆ కోడిని చూసినట్టయితే మొట్టమొదటి విషయాలకు వస్తే ఆ కోడి ఆహారం పెట్టిన గింజల్ని తింటుంది, బిడ్డలకు ఇస్తుంది కదా, ఇస్తుంది. ఆమె దానికి ఉన్న ఆ రెక్కల కిందనే వాటిని ఇలా మడుచుకొని ఉంటుంది పిల్లల్ని కదా, ఉంటుంది. ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్తే పిల్లల్ని అలా తీసుకెళ్తుంది, పెంటలలో కానీ దబ్బుకుంటా దబ్బుకుంటా ఏరుకుంటా పిల్లలకు పెడుతుంది. శక్తి లేని ఆ కోడి. శక్తి కలిగిన ఈ గద్ద వాటి కొరకు వస్తుంటే అంతగా కాచి కాపాడి కంటికి రెప్పగా ఉంచి తన రెక్కల కింద అంతా పొగిడించుకొని పిల్లల్ని కనబడకుండా ఉంచుతుంది. ఏంటి? కోడి. ఆ విధంగా ఉంచుతుంది ఆ కోడి. కానీ ఎగురుకుంటూ వచ్చిన గద్దకు అప్పజెప్పుటకు ఎక్కడ అవకాశం ఇవ్వదు. ఎందుకు ఇవ్వదంటే కోడి తన పిల్లలను కాపాడుకుంటుంది. అదేవిధంగా గద్ద ఎగిరినప్పుడు కూడా కోడి అంత దూరం మీద దాన్ని గెదిమేస్తుంది, కానీ దాని పిల్లల దగ్గరికి రానివ్వదు. ఎందుకంటే దాని పిల్లలకు హాని జరగనివ్వదు, కలగనివ్వదు. ఆ విధంగా ప్రభు అయిన యెహోవా సెలవిస్తున్నాడు ఇక్కడ ఏమని అంటే మన గురించి, పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతి యెహోవా యెరూషలేమును కాపాడును. హల్లెలూయా. మన జీవితాలలో, మన కుటుంబాలలో కూడా అనేకముగా అపవాది శత్రువైన సాతాను, ఆకాశమైన దురాత్మ సమూహము, చుట్టూన్న వారు, మన బంధువులే అనుకున్న వారు మనల్ని, మన బిడ్డల్ని ఎన్నో విధాలుగా శ్రమ పెడుతూ హింస పెడుతుండగా తండ్రి అయిన దేవుని వైపు మనం ఆయన వైపు తిరిగి ఆయన వైపు చూసిన యెడల ఆయన కూడా పక్షి కాపాడినట్లు నేను మిమ్మల్ని కాపాడుతాను అంటున్నాడు. మనం ఏం చేస్తామంటే మన సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలతో కృంగిపోతాం. కృంగిపోకుండా ప్రభు అయిన యెహోవా వైపు చేతులు చాపినట్లయితే ఆ గద్ద యథార్థ తరమబడిందో యేసుక్రీస్తుల ప్రభుల వారు లోకంలో మనకు లేసిన ప్రతి వ్యతిరేకతను, ప్రతి దురాత్మక్రియలను, ప్రతి అంధకార శక్తులను ఆయన బంధించి మనకు ఆయన అంటున్నాడు అని ఇక్కడ అంటున్నాడు. దాన్ని కాపాడుచు విడిపించును. హల్లెలూయా. గద్ద కూడా ఒక్కో సందర్భంలో పిల్లను ఎత్తుకొని వెళ్తుంటే కూడా కోడి దాని వెనకాలే ఎగపడి అది తీసుకొని వస్తుంది పిల్లను. ఎందుకు? దాని బిడ్డ, అది కంది, దానికి అధికారం ఉంది, దానికి ఆరాటం ఉంది బిడ్డను కాపాడాలని. ఇక్కడ తండ్రి అయిన దేవుడు కూడా మనల్ని కన్నాడు, మనల్ని పెంచాడు, పోషిస్తున్నాడు, కంచె వేశాడు, రక్షణనే శిరస్త్రాణమును మనకి ఇచ్చాడు ఆయన. కాబట్టి ఆయన ఎలా ఊరుకుంటాడు? వేరులు తన్నుకపోతుంటే మనల్ని ఊరుకోడు. మనము కూడా ఆయనకు తిరుగుబాటు చేసే ప్రజల వలె కాకుండా ఆయనను అనుసరించే ప్రజల వలె ఉన్నట్లయితే ప్రభువులైన యేసుక్రీస్తుల వారు మనల్ని కూడా విడిపిస్తాడు. ప్రతి అపాయం నుంచి విడిపిస్తాడు, ప్రతి ఆపద నుంచి విడిపిస్తాడు, ప్రతి శ్రమ నుంచి విడిపిస్తాడు, ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు, ప్రతి ఇరుకు నుంచి విడిపిస్తాడు, ప్రతి అప్పు నుంచి విడిపిస్తాడు. ఎందుకో తెలుసా? ఇతరులు నిన్ను తన్నుకొని పోకూడదు, ఇతరులు నిన్ను అవమానపరచకూడదు అని దేవుడు మనల్ని విడిపిస్తాడు. దానికి హాని చేయక తప్పించుచుండును. హల్లెలూయా. హాని చేయడు ఆయన, ఇంకో దాన్ని చేయనీయకుండా ఆయన తప్పిస్తాడని దేవుడు వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. అదే రీతిగా మత్తయి సువార్త మనం చూసుకున్నట్లయితే 23వ అధ్యాయము 37లో చూసుకుందాం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపును, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా అంటున్నాడు. మనం ఎలా చేస్తాం? ప్రవక్తలను దేవుడు మన దగ్గరికి పంపితే వారిని కూడా మాటలతో చంపేస్తాం, నీదే అట్లనా ఇట్లనా అని రాళ్లతో కొడతాం. కొట్టారు ప్రజలు. దేవుడి సువార్తికులు ప్రజల దగ్గరికి ఇది సరి అయిన మార్గము కాదు, ఇది సరి అయిన మార్గము చెప్పినప్పుడు కొట్టారు. అలా కొట్టినను దేవుడు ఏమంటున్నాడు? తన ప్రవక్తలను చంపినను, తన ప్రవక్తలను తన సేవకులను కొట్టినను, దేవుడిని తిరస్కరించినను, అయినాను సరే మరొకసారి చేయి చాపుతున్నాడు. ఎందుకో తెలుసా? లోబడిన ప్రజల వైపు నిత్యము నేను నా చేతులు చాపుచున్నానని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఆయన మాట్లాడుతున్నాడు, లోబడం మనము, అయినను సరే దేవుడు చేతులు చాపుతున్నాడు. ఎలా చాపుతాం? చిన్న బిడ్డ తిరగబడితే మనం ఇంకా దా అని మరొకసారి పిలుస్తాం. దేవుడు కూడా మనల్ని చిన్న బిడ్డల వలనే ప్రేమిస్తున్నాడు. తిరుగుబాటు మానుదామా? దేవుడి వ్యతిరేకతను మానుదామా? దేవుణ్ణి అవమానించుట మానుదామా? అన్నిటినీ మానుకొని దేవుడు మనకున్నాడు తోడు అనేది ఒక ధైర్యంతో మనం ముందుకు సాగుదాం. ఇక్కడ అంటాడు ఏమని? కోడి తన పిల్లలను రెక్కల కింద కేలాగు చేర్చుకొనునో అలాగున నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలనని ఉంటిని గాని మీరు ఒప్పనొల్లకపోతిరి అంటున్నాడు. మన బిడ్డలను మనల్ని ఏమనుకుంటున్నాడట? కోడి తన పిల్లలను రెక్కల కింద ఎలా చేర్చుకుంటాదో, నేను నిన్ను, నీ పిల్లలని, నీ కుటుంబంను రెక్కల కింద చేర్చుకుంటాను, కాపాడుతాను అని నేను ఎన్నో మార్లు ప్రయత్నం చేసిన, ఎన్నో మార్లు మీ యొద్దకు వచ్చిన, నీ వాక్యముగా మీ యొద్దకు వచ్చిన, ప్రవక్తల ద్వారా మీ యొద్దకు వచ్చిన, ప్రార్థన ద్వారా మీ యొద్దకు వచ్చిన, సమస్య ద్వారా కూడా నేను కనిపించాను మీకు. అయినను సరే నేను కాపాడుతాను అంటే మీరు వినలేరు, మీరు ఒప్పుకుంటలేరు. ఎందుకు ఒప్పుకుంటలేరు? మీరు పాడు కావడం నాకు ఇష్టం లేదు. మీరు నా చిన్న బిడ్డలు, నేను పెంచుకున్న బిడ్డలు, నేను రక్తము చేత కొనుక్కున్న బిడ్డలు, మీరు నాకు కావాలి, మీరు విడిపించడమే కావాలి, మీరు క్షేమంగా ఉండడమే నాకు కావాలి అని దేవాతి దేవుడు ఇక్కడ అంటున్నాడు. ఏమని? మీరు ఎన్నో మార్లు చేర్చుకోవాలని నేను చూస్తే గానీ మీరు ఒప్పుకోకపోతిరి అంటున్నాడు. కోడి రెక్కల కింద ఉన్నట్లు. అందుకని అంటాడు, ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది, ఇది మొదలుకొని ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను కదా. మనది మనకు విడవబడుతుంది. అప్పుడు అంటున్నాడు ప్రభు, అంటే అప్పటి వరకు మీరు నన్ను చూడరు అంటున్నాడు. అంటే దేవుడు సమీపంగా ఉన్నప్పుడు మనం వెతకడం ఆగిపోతున్నాం. సమీపంగా ఉన్నప్పుడు మనము వెతకాలి. ఇక్కడ అంటున్నాడు దేవుడు, వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, దేవుడు కాపాడుతానంటున్నాడు. కీర్తన 28:7 అంటాడు ఏమని? యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనక నాకు సహాయము కలిగెను. హల్లెలూయా. కీర్తనకారుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే యెహోవాయే నాకు ఆశ్రయము, నా కేడెము, నా హృదయం ఆయన యందు ఏముంచింది? నమ్మిక ఉంచింది, కాబట్టి నాకు సహాయము దొరికింది. అంటే మనము కూడా మన బిడ్డల్ని, మన కుటుంబమును, మన బిడ్డల జీవితాలను దేవుడు చేతిలో పెట్టి, దేవా నీవే నాకు సహాయము, కేడముగా రండి, కోటగా రండి అని మనము దేవుణ్ణి వేడుకునే యెడల ఆయన సహాయం పంపుతాడు. భయపడకూడదు. దేవుణ్ణి అడగటానికి ధైర్యంగా వెళ్ళాలి. ఏదో తప్పు చేసాం, తిరుగుబాటు చేసాం, దేవుడు వదిలేస్తాడేమో, వినడేమో అనుకోనకూడదు. తండ్రి తన పిల్లల్ని ఎప్పుడు క్షమిస్తాడు, ఎప్పుడు మన్నిస్తాడు, కరుణిస్తాడు, జాలి చూపిస్తాడు, దయ చూపిస్తాడు, పిలుస్తున్నాడు. అందుకే రండి, నేను మిమ్మల్ని రెక్కల కింద దాచుకుంటాను, రండి, మీకు సహాయపడతాను, రండి అంటున్నాడు అని అంటున్నాడు. ఇక్కడ దాటిపోడు, ఎలానట? గురిపోతు దాటిపోడు. కాబట్టి ఇక్కడ దేవుడు దాటిపోడు మనల్ని. అందుకంటాడు ఇక్కడ ఏమని అంటున్నాడంటే, ఐగుప్తులో ఇజ్రాయేల్ వారిని గురించి దేవుడు కొన్ని మాటలు మాట్లాడాడు. ఎలా మాట్లాడు వారిని గురించి? ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుడు విడిపించాలని కోరుకున్నాడు. బానిసత్వం నుంచి విడుకున్నాడు, కఠినమైన బానిసత్వం నుంచి విడిపించాలని కోరుకున్నాడు. నిర్గమకాండం 12:13 చూసినట్లయితే, మీరు ఉన్న ఇండ్ల మీద ఆ రక్తమును నీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూసి మిమ్మును నశింపజేయక దాటిపోయేదని నేను. హల్లెలూయా. ఏమని? మీరు ఏ ఇండ్ల మీద అవుతున్నారో, ఆ ఇండ్లలో ఉన్నారో ఆ ఇండ్ల మీద కోడెల రక్తమును, గొర్రెల రక్తమును మీరు రాయండి. మీరు రాస్తే ఆ రక్తమును చూసి నేను దాటి నేను దాటిపోతాను అంటున్నాడు. దాటిపోవడమే కాదు, మిమ్మల్ని నశింపజేయను అంటున్నాడు. ఎందుకన్నాడు ఈ మాట అంటే, ఐగుప్తును దేవుడు నశింపజేయాలనుకున్నాడు. ఎందుకంటే తన ప్రజలను బాధ పెట్టారు, తన ప్రజలను హింస పెట్టారు, తన ప్రజలనందరినీ అబ్రాహాము నాడు అబ్రాహాముకు సెలవిచ్చాడు, నీ సంతానం ఇసుక రేణువుల వలన అవును కదా, ఇసుక రేణువుల వలె ఉన్న నీ సంతానము ఈ విధంగా విస్తరింపబడుతుంది, 400 సంవత్సరములు శ్రమలో బాధలో ఉంటారు అని అందరి తరాలు అబ్రాహాం, యాకోబు, ఇస్సాకు అందరి జీవితాలలో కలిస్తే మోసే వరకు వచ్చాడు. మోసే వరకు వచ్చిన తర్వాత విడిపించుటకు దేవుడు ఏ వాగ్దానం అయితే చేశాడో ఆ వాగ్దానంను ప్రభుల వారు నెరవేర్చుటకు సమయం సమీపించింది. సమీపించినప్పుడు తన ప్రవక్తగా మోషేను తన బిడ్డగా ఎంచుకున్నాడు. ఎంచుకొని ఐగుప్తు ప్రజల కొరకు ఎంచుకుని ఇజ్రాయేల్ ప్రజలకు ఎంచుకున్నాడు. ఎంచుకొని ఆ సమూహమును నడిపించుటకు విడిపించుటకు మోషేను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని విడిపించని ఉంటున్నాడు. విడిపిస్తున్నప్పుడే దేవుడు మాట్లాడిన ఈ మాట ఏమని ఆ మాట అంటే, మీ గుమ్మముల మీద రక్తములు, మీ ద్వార బంధకముల మీద కమ్ముల మీద రాయండి, ఆ రక్తమును చూసి నశింపజేయకపోతాను. ఆ కాలంలో అబ్రాహాముకు వాగ్దానం చేశాడు. ఇప్పటికి దేవుడు పసిబిడ్డలుగా చూసి దేవుడు విడిపించనై ఉంటున్నాడు. అవి నశింపజేయను అని అంటున్నాడు. దేవుడు నశింపజేయలేడు కూడా. మనము కూడా మన కుటుంబము మీద మనము కూడా యేసు రక్తంని ప్రోక్షించుకున్నారంటే ఎక్కడి నుంచి తీసుకొస్తావు అంటే నీ ప్రార్థనే, నీవు చదివే వాక్యమే నీ గుమ్మానికి నీ బిడ్డల చుట్టూ కంచె అది ఉంటుంది. ఆ వాక్యమును నీ బిడ్డలకు తలపైన చేయిపెట్టి విడుదల చేయు. దేవుడు కాపాడిన ఉంటాడు. నీ గుమ్మ ద్వారా బంధకాలమే దేవుడు వాక్యమును ముద్రించు, దేవుడే సహాయపడతాడు అని ఇక్కడ అంటున్నాడు. ఏమని దాటిపోయేదను నేను ఐగుప్తును పాడు చేయుచుండగా, నేనేమంటుండో నశింపజేయక దాటిపోయేదను, నేను ఐగుప్తును పాడు చేయుటకు, ఏమంటున్నాడు, ఐగుప్తును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు అంటున్నాడు. నేను ఐగుప్తును పాడు చేస్తున్నప్పుడు అక్కడనే మీరు ఉంటారు, మీరుండేది ఐగుప్తులోనే ఇంకప్పటికి. కానీ నేను ఐగుప్తు మీదకి వస్తున్నాను, ఐగుప్తును పాడు చేస్తాను, కానీ మిమ్మల్ని పాడు చేయను. లోకంలో అనేకమైన రోగాలు, సమస్యలు, శ్రమలు సంభవిస్తుండగా ఆ శ్రమల చుట్టూ మనం ఉంటున్నాం, మన చుట్టూ దేవుడు ఉంటున్నాడు. ఆ శ్రమలన్నీ మన చుట్టూ ఉంటున్నాయి, కానీ దేవుడు అగ్ని కంచె వేసి ఆయన మనతో కూడా ఉండి ఏది మనల్ని హాని చేయకుండా. ఒకసారి గమనిద్దామా మరొకసారి మాట ఏమంటున్నాడు? ఐగుప్తుల వారు ఉంటున్నారు, వారు ఉంటున్నారు, కానీ ఐగుప్తు మీదకే నాశనం వచ్చింది, కానీ ఆ ప్రజల మీదకి రాలేదు. మనం కూడా లోకంలో ఉంటున్నాం, మనకెన్నో సమస్యల మధ్య మనం బ్రతుకుతున్నాం, కానీ మన మధ్యలో దేవుడు ఉన్నాడు. ఏది హాని చేయకుండా దేవుడు కాపాడుతున్నాడు. అదే దేవుని శక్తి, అదే దేవుని మహిమ, అదే దేవుని ఆదరణ, అదే దేవుడి నిరీక్షణ అయి ఉంటుంది. దేవుడి సత్తువ అదే అయి ఉంటుంది. ఆయన ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు? నేను మిమ్మల్ని తెగులు మీకు ఏమాత్రమును రాదు. అదే నిర్గమ పదము 12:33 అంటాడు ఒక మాట, యెహోవా ఐగుప్తులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు. ఏలనట దేవుడు ఐగుప్తులను హతము చేయుటకు దేశ సంచారం చేస్తున్నాడు, దేశమంతా తిరుగుతుండట. తిరుగుతున్న సమయంలో ఇక్కడ ఏం జరిగింది?
చేయుచు ద్వార బంధపు పైకమ్మి మీద నుండి రెండు నిలువు కమ్ముల మీద ఉన్న రక్తమును చూసి యెహోవా ఆ తలుపును దాటిపోయెను. ఎవరు? తన ప్రజలకు చెప్పాడు, తన ప్రజలు ఆ విధంగా చేశారు. చేసినప్పుడు వారిని దాటిపోయాడు. మరి మనము కూడా ప్రభుల వారు సెలవిస్తున్నారు, నేను పిలుస్తున్నాను, నేను రక్షిస్తాను మిమ్మల్ని, కోడి కాపాడినట్లు మిమ్మల్ని కాపాడుతాను, పక్షి ఎగురుచు విడిపించినట్టు విడిపిస్తాను, రండి రండయ్యా రండమ్మా, మీరు నా దగ్గరికి రండి అని పిలుస్తున్నప్పుడు మనం ఎందుకు వెళ్ళకూడదు? మనము కూడా వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఆయన వైపు చూడాలి. చూసినప్పుడు ఆయన మనల్ని, మన బిడ్డల్ని రెక్కల మీద మోస్తాడు, రెక్కల కింద కప్పుతాడు. ఆయన రెక్కలు మనకు బలం ఇస్తాయి, ఆయన రెక్కలు మనకు ఆరోగ్యం ఇస్తాయి అంటాడు కదా, తన రెక్కలు మనకు ఆరోగ్యం కలిగిస్తాయని మనం దేవుడు వాక్యం చూసుకున్నట్లయితే ఇక్కడ అంటాడు, మిమ్మును హతము చేయుటకు మీ ఇండ్లలోనికి ఏమి అట సంహారకుని చొరనీయను అంటున్నాడు. హల్లెలూయా. ఏందట? మిమ్మల్ని నశింపజేయుటకు మీ ఇండ్లలోనికి లోపలికి సంహారకుడు రాడు, చూసి వెళ్ళిపోతాడు అంటున్నాడు. మనము కూడా క్రీస్తు రక్తంలో కడగబడ్డాం. నిత్యము వాక్యం చేత ప్రార్థన చేత కంచె అనేది వేసుకొని దేవుడి వైపు తిరిగినట్లయితే దేవుడు మన మీదికి ఏ కీడు రానివ్వడు, ఏది అపాయం రానివ్వడు, ఏ మరణము రానివ్వడు. కాబట్టి ఇక్కడ అంటాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును, లేదా దూడలు గంతులు వేసినట్టు నీవు గంతులు వేసేదువు, అలాంటి బలము నీకు కలుగును. దేని వలన? ఆయన రెక్కల వలన. ఆయన రెక్కల మీద నిన్ను కాపాడుతాడు. కోడి తన పిల్లల్ని రెక్కల మీద ఉంచి ఎలా ఎగురుతుంది, పక్షి ఎలా ఎగురుతుంది, కోడి రెక్కల మీద పిల్లల్ని పెట్టి ఇలా ఎగురుతుంటది, పడిపోతుంది, దానికి అంత పైనకి ఎగురునాను, పైనకి ఎగురుతూనే ఉంటుంది, ఎగురుతూనే ఉంటుంది. కానీ బిడ్డకి ఏం ధైర్యం? తల్లి రెక్కల మీద ఉన్నాననే ధైర్యం బిడ్డకు, తల్లి రెక్కల మీద నిలిచి ఉన్నాననే ధైర్యం బిడ్డకు. అంటే మనకుందా ధైర్యం? మరి మనకెందుకు లేదు ధైర్యం? సర్వశక్తిమంతుడు మనల్ని కాపాడుటకు ఆకాశమందున్నాడు, భూమి ఆయన పాదపీఠముగా ఉంది. ఆయన హస్తం మనకు తోడై ఉంటే, మనము ఆయన రెక్కల మీద మనం ఉంటే మనకి ఏదైనా హాని చేస్తుందా? హాని చేయదు. ఇక్కడ అంటాడు, ఏమని అంటున్నాడు దేవుడు వాక్యం సెలవిస్తుంది, రెక్క పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైనే అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని. ఎలానట? పక్షిరాజు తన గూడును రేపుతుంది, తన గూడును రేపి ఆ గూడును తీసుకొని తన రెక్కల మీద వేసుకుంటుంది, పిల్లల పైన అల్లాడుచు, తెలనట తన పిల్లల పైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని పోతుందట. తన పట్టుకొని పోయి తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించును. హల్లెలూయా. ఆ విధంగా మనల్ని నడిపిస్తాడు. పక్షిరాజు గూడు రేపి రెక్కల మీద మోయినట్లు మనల్ని ఆయన మోసటకు సామర్థ్యుడై ఉంటున్నాడు, శక్తిమంతుడై ఉంటున్నాడు. అటు దేవుణ్ణి మనం ఆశ్రయిస్తున్నాం కాబట్టి మనకెందుకు భయం? రెక్కల మీద ఉందాం, రెక్కల కింద ఉందాం, ఆయనతోనే ఉందాం, ఆయన వైపే చూద్దాం, అప్పుడే మనకు విడుదల కలుగుతుంది. ఇటు మాటల్ని బట్టి మనం ప్రార్థించుటకు బద్ధులం కావాలి. ఇటు మాటలు దేవుడు మనందరిని ఆత్మనిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord.